పరిపూర్ణంగా నీ కొరకు బ్రతికి నీ రాజ్యం కొరకు బ్రతికేలా కృప చూపమని, మరి బాప్తీసం తీసుకొని మళ్ళీ పాపంలో పడిపోతే పరిస్థితి అనే ఒక సందేశం బిడ్డలను పోతుండగా ప్రతి బిడ్డ మనోనేత్రాలు ఈ సందేశం ద్వారా తెరవబడి నీ వైపు బిడ్డలు తిరిగి నీ రాజ్యం కొరకు బ్రతికేలా దీవించమని యేసునామం బట్టి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రవీణ్ యేసుక్రీస్తు పేరట లైవ్ను వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు కూడా నా హృదయపూర్వక క్రీస్తు పేరట వందనాలు. ముఖ్యంగా మనం ఈరోజు చెప్పుకోబోయే అద్భుతమైన అంశం పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది వాక్యం మనం చెప్పుకోబోతున్నాం పిల్లలు. ఎందుకంటే దేవుడు వాక్యముల అమూల్యమైన విషయాలు రాయించాడు, అద్భుతమైన విషయాలు వాక్యములో ఉన్నాయి. ఈరోజు దేవుణ్ణి మనం నమ్మటమే కాదు పిల్లలు, దేవుడు కూడా మనల్ని నమ్మాలి. చాలామంది బాప్తీసాలు అయితే తీసుకోవటానికి తీసుకుంటున్నారు, కానీ బ్రతుక్కడికి వచ్చేసరికి క్రీస్తు కనిపించట్ల. రక్షణ అనగానే నీటిలో మునిగి నేను లెగిస్తే ఖచ్చితంగా రక్షింపబడినట్టే కదా అనే ఒక ఆలోచనలో క్రైస్తవుడు ఉన్నాడు. ప్రసంగాలు విన్న తర్వాత చాలామంది కూడా నేను బ్రతకాలనే బాప్తీసాలు తీసుకున్నారు. ఆ తీసుకున్న వారానికి 2 వారాలకి మళ్ళీ లోకంలో కలిసిపోయిన వారు, తీసుకున్న నెలకే మళ్ళీ దారి తప్పిన వారు కూడా, దేవుణ్ణి మళ్ళీ దుఃఖపెట్టేవారు కూడా చాలామంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరైతే చాలా బాధ్యతగా వాక్యమేనండి. దేవుడు లోకములో ఉన్న మనల్ని తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము చేత, ఆయన పవిత్రమైన రక్తం చేత పాపపు మరకలను, పాప బంధకాల నుండి విడిపించి ఆయన రక్తం చేత మనల్ని కడిగి పరిశుద్ధులుగా మనల్ని చేసి, మీరు మరణం వరకు నమ్మకంగా ఉంటే మీకు నేను జీవకిరీటం ఇస్తానన్న వాగ్దానం కూడా చేశాడు పిల్లలు. అంటే పాప బంధకాల నుండి ప్రభువులోకి వచ్చిన తర్వాత పాపానికి మనపై అధికారం చేయకూడదు. పాప బంధకాల నుండి ప్రభువులోకి వచ్చిన తర్వాత పాపం మళ్ళీ మనపై అధికారం చేయకూడదు. ఒకసారి భక్తుడు అంటాడు, పాపములో మరణించిన మనం మళ్ళీ వాటిలో ఎలా జీవిస్తాం? అలాగే వాక్యాన్ని మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు కూడా ఈ బాప్తీసం గురించి ఏమంటాడంటే, యోహాను సువార్త 3వ అధ్యాయంలో, యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. ఇక నికోదేముతో ప్రస్తావన జరిగింది. నికోదేము అంటున్నాడు, బోధకుడా, నువ్వు దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుని ఎరుగుదుము, దేవుడు నీకు తోడే ఉంటే కానీ నువ్వు చేయుచున్న క్రియలు ఎవరు చేయలేరని చెప్పినప్పుడు యేసుప్రభు నికోదేము వైపు చూసి ఏమంటాడంటే, ఒకడు కొత్తగా జన్మించితే తప్ప దేవుడి రాజ్యం చేరలేడని నికోదేముతో అన్నాడు. అప్పుడు నికోదేము యేసుక్రీస్తే ఉన్నాడు, మనుషుడు మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించి జన్మించాలని అడిగినప్పుడు, నువ్వు ఇజ్రాయేల్కి బోధకుడని వీటిని ఎరగవా? మేము ఎరిగిన సంగతి చెప్పుచున్నాం, కానీ మా మాటలు మీరు అంగీకరించారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఒక నీటి మూలంగానో ఆత్మ మూలంగా జీవిస్తే తప్ప పరలోక రాజ్యం చేరలేడు. నీటి మూలంగా అంటే పిల్లలు బాప్తిస్మం, ఆత్మ మూలంగా అంటే పరిశుద్ధాత్మ నడిపింపు. అంటే ఒక వ్యక్తి పాప క్షమాపణ పొంది ప్రభులోకి వచ్చి తన పాపాన్ని విడిచిపెట్టిన తర్వాత నీటిలో మునిగి లేచిన తర్వాత పాత జీవితం పాత వేయబడింది. ఇక తనలో జీవించేస్తున్న అంటే పరిశుద్ధాత్ముడు. అంటే తనలో ఏలుబడి చేస్తున్న ఎవరు? దేవుడు నడిపింపు. అంటే పరిశుద్ధాత్మ నడిపింపులో ఉండాలి ఆత్మ మూలంగా. అంటే పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నీ ఆత్మ దైవత్వంతో నిండిపోయి నీ శరీరాన్ని మళ్ళీ పాపం వైపు లొంగిపోకుండా దాన్ని అదుపులో పెట్టుకొని పరిశుద్ధాత్మ శక్తి చేత దాన్ని లోపరుచుకుంటూ నీతి మార్గం నడవకుండా చివరి వరకు బ్రతికితేనే నిత్య జీవం యేసుక్రీస్తు అన్నాడు. బాప్తీసం తీసుకోగల పరలోకం రావు అంటున్నాడు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఆత్మ మూలంగా నువ్వు జీవించాలి. ఎంత గొప్ప మాట పిల్లలు. బాప్తీసం తీసుకోగల సరిపోదు, బాప్తీసం తీసుకున్న నువ్వు ఆత్మ మూలంగా నువ్వు జీవించాలి అంటున్నాడు. ఎంత గొప్ప మాట చూడు. బాప్తీసం తీసుకుని చాలామంది చెడు పనుల్లో ఉన్నారు చూడండి, పైకి మాత్రం బాప్తీసాలు తీసుకున్నట్టు కనపడుతున్నారు. బాప్తీసాలు తీసుకున్న వారిలో పాప స్వభావం మాత్రం పోలా, క్రీస్తు గుణాలు మాత్రం రాలా. అందుకే బాప్తీసం తీసుకున్న తర్వాత ఒక చక్కటి మాట ఉంది చూడండి, గలతీయులు. ఈరోజు మనము మరి పడిపోతున్నట్టు వాక్యం బాగా అర్థం కావాలి పిల్లలు. గలతీయులు 3వ అధ్యాయం 27వ వచనం, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు అన్నాడు. క్రీస్తులోనికి బాప్తీసం తీసుకున్న మీరందరూ ఎవరిని ధరించుకుని ఉన్నారు? క్రీస్తుని ధరించుకున్నారంట. క్రీస్తుని ధరించుకుంటే మళ్ళీ పాపం ఎలా ఏలుబడి చేసిద్ది? అంటే బాప్తీసం తీసుకున్నారు కానీ క్రీస్తుని ధరించుకోవాలా. ఇప్పుడు క్రీస్తుని ధరించుకుంటే ఆనందం వేరులే. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకమునికి వేరుగా ఉన్నాడు. ఆయన లోకంలో ఏ ఆశలకు దాసుడు అవ్వలేదు. వేటి కొరకు ఆయన దిగజారే స్థితిలో ఆయన లేడు. భూమి మీద బ్రతికిన కాలం అంతా కూడా తండ్రి కొరకు రోషంగా బ్రతికిన వాడు యేసుక్రీస్తు.
ఆయన ధరించుకున్న వారు కూడా ఆయన వలె ఉంటారు. ఎలా ఉంటారు ఆయన ధరించుకున్నవారు? చూడండి, క్రీస్తుని ధరించుకున్నవారు ఎలా ఉంటారంటే, ఒకసారి కొలసీలు, ఇదే గలతీలు ఇంకో మాట కూడా మనం చదువుకుందాం. గలతీలు 4వ అధ్యాయం, 2వ అధ్యాయం చూద్దాం. 2వ అధ్యాయం 20 వచనం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను అంటున్నాడు. అంటే క్రీస్తుని ధరించుకున్నవాడు ఎలా ఉంటాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను. అంటే అర్థం ఏంటంటే, పాత రోత జీవితంలో ఉన్న అలవాట్లు నాలో ఇక ఉండవు. ప్రభులోకి రాకముందు కోపం, ప్రభులోకి రాకముందు మోహపు చూపులు, ప్రభులోకి రాకముందు సినిమాలు సీరియల్, ప్రభులోకి రాకముందు తిట్టుబోతులు, ప్రభులోకి రాకముందు ధనాపేక్ష, ప్రభులోకి రాకముందు లోకములో అహంకారం, గర్వం, దిగజారితత్వం, ప్రభులోకి రాకముందు చీకటి, ప్రభులోకి రాకముందు అపవిత్రత, ప్రభులోకి రాకముందు అవివేకం, ప్రభులోకి రాకముందు పాపాన్ని కూడా ఇష్టంగా తీసుకొని చెడిపోతున్న దేవుడు భయం లేకుండా ఉన్నాం. ఆ పాప బంధకాలు విడిపింపబడిన తర్వాత ప్రభులోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే పౌలు గారు, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను గనక ఇక జీవించు వాడిని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఇలాంటి సాక్ష్యం ఉందా మనలో? ఇప్పుడు బాప్తీసం తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఎలా ఉండాలంటే మొదటగా చూడండి, నేను క్రీస్తు ఒకటి సిలువడికి జీవించేవాడిని నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఇంకా రోమపత్రికలో కూడా ఒక సందర్భం చూద్దాం. రోమపత్రిక 6వ అధ్యాయం 12 వచనం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఇది ప్రభులోకి వచ్చిన తర్వాత మాట. ఈ శరీరము చావునకు లోనే ఉందంట. అంటే ఈ శరీరము కొంతకాలం వరకే ఈ భూమి మీద ఉండిద్ది. ఈ శరీరములో పాపం ఏలనీయకూడదు. అంటే ప్రభులోకి వచ్చిన తర్వాత పాపం ఏలకూడదు శరీరంలో. అదే రాశాడంటే, మరి మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. ఈ అవయవాలు పాపానికి అప్పగించద్దు అంటున్నాడు. తర్వాత వచ్చింది ఏమంటున్నాడు, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్ముని మీరే దేవునికి అప్పగించుడి. మృతుల్లోండి. ఇప్పుడు కొలసీల్లో కూడా ఒక సందర్భం మనం చదువుకుందాం. కొలసీలు 3వ అధ్యాయం మొదటి నుంచి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి అన్నాడు. ఇక్కడ మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుంటున్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. తర్వాత ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవునియందు దాచబడి ఉన్నది. అంటే ఇక్కడ మన జీవం కూడా ఎక్కడున్నాడు దాచబడి? మన జీవం కూడా ఇక్కడ లేదు, క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీ జీవం కూడా ఎక్కడుందంటే ఇక్కడ లేదు, మీ జీవం అక్కడుంది. ఇప్పుడు ఇక్కడ ఏం రాశాడంటే మీరు మృతి పొందితిరి అంటే ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నామో పాత జీవితం అంతా పాత వేయబడింది, మృతి వేయబడింది. ఇప్పుడు నూతన జీవితం అంటే ప్రభువు ఆత్మచేత నడిపింపులో ఉన్న మనము ఏ దేని మీద దృష్టి పెట్టాలంటే మన జీవం ఎక్కడుందో దానిపైనే మన మనసు ఉండాలన్నమాట. ఎవరైనా బాప్తీసం తీసుకుని మళ్ళీ పడిపోతున్నారంటే దానికి కారణం మనమే. ప్రభువుకు చోటు ఇచ్చిన వాడు ఎప్పుడు పడిపోడు. ఇక్కడ ఏం రాశాడంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏమంటున్నాడంటే మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయన మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీదున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను చంపివేయడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. ఇక్కడ ఏది విడిచిపెట్టమన్నాడు? వీటిని చంపుకోపోతే దేవుడు ఉగ్రత వచ్చిద్దంట. సరే, ఇంకో సందర్భాన్ని కూడా మనం చూద్దాం. మరి బాప్తీసం తీసుకొని కూడా చాలామంది పడిపోతున్నారంటే వారిలో ఏ శక్తి తగ్గింది? ప్రార్థన శక్తి. ప్రార్థన శక్తి, దేవుడు వాక్యం మీద శ్రద్ధ ఎప్పుడైతే తగ్గిపోయిందో అప్పుడు మనం దేవుడికి పూర్తిగా దూరం అయిపోతాం పిల్లలు. ఎందుకంటే వాక్యాన్ని మీరు బాగా పరిశీలించండి. ఎవరైతే భక్తులు దేవుడితో సహవాసం కలిగి ఉన్నారో వారు మళ్ళీ పడిపోలేదు. ఆ పడిపోకుండా ఉండటానికి కారణం ఏంటంటే వారు ప్రార్థనలో ఎక్కువ పట్టుదల ఉంది, వాక్యం పట్ల ఎక్కువ శ్రద్ధ ఉంది, దేవుడితో అన్యోన్య సహవాసం కలిగి ఉన్నారు. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఆశ్చర్యకరమైన విషయాలే మనకు కనపడుతూ ఉంటాయి. 6వ అధ్యాయం హెబ్రీయులు 6:5లో దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావము అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారులు మరలా సిలువ వేయచ్చు బాహాటంగా ఆయన అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. అంటే మళ్ళీ వాళ్ళని నూతన పరచడం, మళ్ళీ ప్రభువులోకి తెప్పియటం వల్ల కాదు అంటున్నాడు. అదే వాటి హెబ్రీలు 10వ అధ్యాయం 26వ వచనంలో కూడా చూస్తే, మన సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసినట్ల పాపమునకు బలి ఇక ఉండదు కానీ న్యాయ తీర్పునకు భయంతో ఎదురు చూచుటి విరోధం దహించబో తీక్షణమైన అగ్ని ఇక నిలిచి ఉండను. ఇంకా ఆ తర్వాత తీక్షణమైన అగ్ని ఉండిద్ది అంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మళ్ళీ పడిపోకుండా ప్రభు పాదాలు పట్టుకోండి. ఎందుకంటే మనకు సమయం చాలా తక్కువ ఉంది. వాక్యం ఒకటే సెలవిస్తుంది. ఎప్పుడే దేవుడి మార్గం తెలిసి మళ్ళీ పడిపోయేటోళ్ళ గురించి కూడా కుక్కతో పందితో కూడా పోల్చాడు. ఈ విధంగా చాలామంది బాప్తీసం తీసుకొని కూడా పాప బంధకాలు ఉన్నారంటే ప్రభు ఒకటే అన్నాడు, జీవించున్న పేరు మాత్రం నీకుంది కానీ నీవు మృతుడివే అన్నాడు. అందుకే వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు బ్రతకాలని ఆశ ఉన్నప్పుడు బ్రతికించే వాక్యానికి నువ్వు దూరం కాకు. తీతుకు రాసిన పత్రిక కూడా అదే ఉంది. తీతుకు రాసిన పత్రికలో కూడా సత్క్రియల విషయములో ఆసక్తి కలిగి ఉన్నవారు కావాలి. అంటే పవిత్రంగా ఉండటానికి ఎవరికే శ్రద్ధ ఉండిద్దో వారికే దేవుడు తోడుగా ఉంటాడని కూడా రాశాడు. కనుక ఏ విషయంలో అయినా కానీ మీరు చాలా బాధ్యత కలిగి దేవుడి విషయంలో ఎప్పుడు నిర్లక్ష్యం చేయక మీరు దేవుడికి లోబడి విషయంలో విధేయులుగా ఉండాలని, ఆయన ఆజ్ఞల విషయంలో చాలా పరిపూర్ణంగా ఉండాలని కోరుతున్నాడు. ఎవరైతే శ్రద్ధ కలిగి బాధ్యత కలిగి రోషంగా దేవుడి కొరకు బతుకుతారో వాళ్ళకి ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. అందుకే తీతుకు రాసిన పత్రికలో కూడా ఒక సందర్భాన్ని చదువుకుందాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11 వచనంలో, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మన భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుని యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఎలా బ్రతకాలంట? నీతితోనూ భక్తితోనూ మనం బ్రతకాలి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి, ఎప్పుడైతే దుర్నీతి నుండి విమోచింపబడి ప్రభులోకి వస్తాం మళ్ళీ ఆ దుర్నీతి మనలోకి రాకూడదు. సత్క్రియందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. మరి చాలా బాధ్యత కలిగి ఉండాలి పిల్లలు. మరి ఎప్పుడైతే ప్రభువులోకి వచ్చామో, ఎప్పుడైతే పాప క్షమాపణ పొంది ఏ పాప విషయమే నువ్వు పశ్చాత్తాపడి ప్రభువులోకి వచ్చావో చచ్చేంత వరకు ఆ తప్పులు మళ్ళీ చేయకూడదు. ఒక్కసారి శిష్యులు ప్రభువులోకి వచ్చిన తర్వాత మళ్ళీ వెనకడిగేయలేదు. సమర స్త్రీ కావచ్చు, మగ్దలేనే మరీ కావచ్చు, ఇంకా చాలామంది భక్తులు ఆనాటిలో ప్రభు మార్గం తెలుసుకున్న తర్వాత మళ్ళీ లోకం వైపు చూడాల. ఒకటే గుర్తుపెట్టుకో, ఒకసారి బాప్తీసం తీసుకొని ప్రభువులోకి వచ్చిన తర్వాత పడిపోతున్నారు అంటే వారిలో ప్రార్థనలో పట్టుదల, వాక్యం పట్ల శ్రద్ధ, గురివైపు వారి మనసు లేదన్న విషయం మనకు అర్థమవుతుంది. వారు గురివైపు మనసు ఉంటే ఖచ్చితంగా వారు జయిస్తారు. ఒకసారి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి ఎవరు బిడ్డలకు తొడుగు నీ ఆత్మత నింపండి, నీకు మహిమ ఘనత కీర్తి ఇచ్చే బిడ్డలుగా వాడుకుని యేసునామమున బట్టి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.